ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు సమ్మర్లో మన బాడీకి అవసరమయ్యే పర్ఫెక్ట్ అయిన సమ్మర్ డ్రింక్ని చూడబోతున్నాం. మరి ఒక్కసారి చేసి పెట్టుకుంటే సమ్మర్ మొత్తం మనకైతే యూజ్ అవుతుంది. మరి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ యూజ్ అవుతుంది. ఇక వంద గ్రాముల వరకు సోంపును తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని రెండు నుంచి మూడు నిమిషాల పాటు కొంచెం క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం సోంపుని తీసుకోవడం వల్ల మనకి గ్యాస్, ఇండైజెషన్ లాంటి సమస్యలు తగ్గుతాయి. డైజెషన్ అనేది బాగా ఫ్రీగా జరుగుతుంది. అలాగే మనకి సోంపు అనేది చలువ చేస్తుంది. తరువాత మనం దీంట్లోకి గ్రాముల వరకు బార్లీ గింజలను తీసుకుంటున్నాను. ఈ బార్లీ గింజలు అనేవి మన బాడీని కూల్ కూల్గా ఉంచడం కోసం బాగా యూజ్ అవుతాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ లాంటివి రాకుండా కూడా బాగా హెల్ప్ అవుతాయి. తర్వాత నేను గోండ్ కటోరీని తీసుకుంటున్నాను. ఇదైతే ఇంకా చెప్పనవసరం లేదు, సమ్మర్లో మన బాడీని కూల్ కూల్గా ఉంచడం కోసం, అలాగే మూత్రంలో మంట లాంటివి సమస్యలు తగ్గించుకోవడం కోసం కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని కూడా ఫ్రై చేసేసుకొని మూడింటిని ఒక ప్లేట్లోకి అయితే వేసి పెట్టుకున్నాను. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం దీంట్లోకి ఒక ఆరు నుంచి ఏడు ఇలాచీని వేసుకుందాము. తర్వాత దీంట్లోకి మనం ఒక రెండు వందల గ్రాముల వరకు పటికి బెల్లం తీసుకుంటున్నాము. ఈ పటికి బెల్లం అనేది సమ్మర్లో మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది, చాలా చలువ చేస్తుంది పటికి బెల్లం తీసుకోవడం వల్ల. చూడండి, దీన్ని కూడా కాస్త దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే ముందుగా మరి ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇలాగ మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకొని కాస్త మెత్తగా పొడిలాగా అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడిలాగా అయిన తరువాత మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి పటికి బెల్లం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని రెండింటిని మెత్తగా అనేది మనం మిక్సీ పట్టుకోవాలి. చాలా ఫైన్గా ఉంటే పొడి అనేది మనకి డ్రింక్ తాగడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా మనమైతే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి పొడి అనేది, లేకపోతే మనకి డ్రింక్ అనేది మరి అక్కడక్కడ పలుకుల్లాగా తగులుతుంది. ఇప్పుడు మనమైతే ఇలా రెడీ చేసుకున్నటువంటి ఈ పొడిని అయితే ఇప్పుడు మనం ఒక గాజు కంటైనర్లోకి అయితే స్టోర్ చేసుకోవాలి. ఇది మనకి సమ్మర్ మొత్తం అనేది హెల్ప్ అవుతుంది. రోజు ఒక్క స్పూన్ తీసేసుకొని మనం మామూలు వాటర్లో మిక్స్ చేసేసుకొని తాగడమే. చూడండి, నేను కలర్ఫుల్గా కనిపిస్తుందని లైట్గా కాస్త ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. ఇది ఓన్లీ మనం కలర్ఫుల్గా కనిపించడం కోసం మాత్రమే యూస్ చేసుకుంటున్నాము, మీకైతే ఇది అవసరం లేదు. ఇప్పుడు మనం దీంట్లోకి తగినంత నార్మల్ వాటర్ని వేసేసుకుని ఇలా కలుపుకొని తాగితే సరిపోతుంది. తయారు చేసుకోవడం కోసం మనం అన్నీ ఓవర్ హీట్ చేయకుండా బాడీని కూల్గా ఉంచే ఇంగ్రీడియంట్సే కాబట్టి తప్పకుండా మీకు ఈ సమ్మర్లో చాలా బాగా పనికొస్తుంది. అలాగే గ్యాస్ సమస్యలు, ఇండైజెషన్ సమస్యలు ఉన్నవాళ్ళు పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు తాగినట్లయితే మరి డైజెషన్ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే బాడీని కూడా కూల్ కూల్గా ఉంచుతుంది. పిల్లలకు కూడా రోజు ఒక గ్లాస్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళకు కూడా చాలా హెల్తీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. Thank you.